హలో గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంక ఇక్కడ వీడియోలోకి వెళ్ళిపోతున్నైతే ఇంకా ర్యాబిట్ గాడు మార్నింగ్ మార్నింగే ఇంకా అక్కడైతే మన అదేంటిది క్యారెట్ అయితే వేసినాం అనమాట. ఇంకా క్యారెట్ వేస్తే క్యారెట్ అయితే తింటా ఉంది. ఇంకా అక్కడ పిల్లలు వచ్చేసి దాన్ని ఏమో చేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడైతే క్యారెట్ అయితే అది తింటా ఉందన్నమాట. అండ్ వీడియో చూసే ముందు వీడియోకి అయితే లైక్ కొట్టండి, వీడియో కంటిన్యూ చేయండి, వీడియో లైక్ కొట్టి కంటిన్యూ చేయండి. అలాగే కొత్త వాళ్ళు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటి మనీ చూపెడుతుంది అంతా మనీ అనుకుంటున్నారా? అయ్యో, అవి రియల్ మనీ కాదండి, ఫేక్ మనీ అన్నమాట. ఇప్పుడు షాపులలో వస్తున్నాయి కదా ఫేక్ మనీ అనేటివి. అండ్ పిల్లలు ఆడుకునేటి, పిల్లలు ఆడుకోనికే వస్తూ ఉన్నాయి, అది రియల్ మనీ అనుకోకండి. అందుకే ఎందుకంటే మీకు కూడా అర్థమైపోతుంది. ఇటు చూడండి, అది పిల్లలు మన కార్టూన్లు వస్తాయి చూసినారా బొమ్మలు, మోటు పట్లు అవన్నీ. ఇంకా బొమ్మలు ఉన్నాయి చూసి, లేక రెడ్ బొమ్మ ఉంది, అవి ఫేక్ మనీ అండి, రియల్ మనీ అయితే అనుకోకండి, ఫేక్ మనీ. అండ్ మీకు కూడా తెలిసే ఉంటుంది. అండ్ చోట భీములు అన్నీ వచ్చినాయి అనమాట. చూడండి, అగో అక్కడ 10 రూపీస్ అని ఉన్న చూసిలా, 50 రూపీస్ అని ఉన్న చూసిలా, అక్కడ మోటు పట్లు వచ్చింది, ఇంకో దాని మీద చోటా భీమ్ వచ్చింది, ఇంకో దాని మీద ఇంకేటిదో వచ్చింది. అదైతే ఫేక్ మనీ అన్నమాట. అండ్ మీరు తమ్నెల్ చూసి వచ్చే ఉంటారు నాకు తెలిసి, తమ్నెల్లో పెట్టింది కూడా ఫేక్ మనీ అన్నమాట. ఇంకేదేదో ఇంకా కార్టూన్లో ఉండే బొమ్మలన్నీ ఈ లోట్ల మీద అయితే వేసిల్లు అనమాట. అండ్ ఇప్పుడు 2000 లోటు అయితే ఎక్కడైతే చూస్తలేను, అది కూడా ఉందన్నమాట. 2000 లోటు, 2000 లోటు, 500 లోటు, 100 రూపాయల లోటు, ఇంకేంటిది ఇదైతే 2000 లోటు అండి. 50 రూపీస్, 20 రూపీస్ సేమ్ రియల్ మనీ లెక్కనే ఉంది. కాకపోతే ఈ పక్కకేసిన బొమ్మ వల్ల ఆ లోటు మాత్రం చెల్లదనమాట. పక్కకేసిన బొమ్మ వల్ల వట్టిగా గుర్తుపడతారు, అరే మన ఈ రియల్ మనీ మీద ఈ మోటు పక్కలు ఎక్కడిదిరా, ఇవి ఎక్కడిరా, ఈ బొమ్మలు ఎక్కడిరా అని అంటారనమాట చూసి అయితే. తర్వాత అయితే ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఫేక్ మనీతోనైతే పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. అవైతే రియల్ మనీ కాదు. అండ్ మీకు కూడా తెలిసే ఉంటుంది, పిల్లలు ఇప్పుడు చాలామంది షాపులలో కొనుక్కుంటూ ఉన్నారు ఫేక్ మనీ అని. ఇంకా ముసలి వాళ్ళకి ఇస్తేనైతే గుర్తుపడతారు కావచ్చు నాకు తెలిసి అయితే. అండ్ ఆ బొమ్మ చూసి అండ్ కొంతమంది ఏమో గుర్తుపట్టరు, కొంతమంది అయితే గుర్తుపడతారు కంపల్సరీ. ఇంకా అక్కడ వచ్చేసి వీటితోనైతే పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారనమాట ఆ ఫేక్ మనీతోనైతే. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే మేమైతే జ్యూస్ అయితే తాగుతూ ఉన్నాం గ్లాసులలో పోసుకొని అయితే. ఇంకా ఇదేమో జ్యూస్ అండి, పేరు మర్చిపోయినా నేను, పేరు గుర్తుకొస్తలేదు, పేరైతే గుర్తుకొస్తలేదు. జ్యూస్ అయితే చాలా మంచిగానే ఉంది, ఆరెంజ్ జ్యూసు, కాకపోతే వెరైటీగా ఉందన్నమాట, పేరు మర్చిపోయినా నేను. ఇంకా తర్వాత అయితే ఇంకా జ్యూస్ తాగినాక నైట్ డిన్నర్ అయితే చేసినాం. నైట్ డిన్నర్ చేసినాక తర్వాత అయితే ఇంకా ఐస్ క్రీమ్ అయితే తినేస్తూ ఉన్నాం అన్నమాట. టోనీ, నేను, స్వీటీ ఇంకా ముగ్గురం అయితే ఐస్ క్రీమ్ అయితే తింటూ ఉన్నాము.
ఫ్లేవర్ మంచిగా ఉంది ఐస్ క్రీమ్ది అయితే. ఇంకా అవైతే తినేస్తూ ఉన్నాం అన్నమాట. చాలా బాగుంది ఫ్లేవర్ అయితే. ఇంకా టోన్ అయితే హాయ్ చెప్పుకుంటూ తింటా ఉన్నాడు అన్నమాట. మస్తు చలి పెడుతుంది కదా, ఆ చలిలో మేము ఐస్ క్రీమ్ తింటాం అంటే ఎంత గ్రేట్. చలిని ఆస్వాదించుతాను, ఐస్ క్రీమ్ని ఆస్వాదించుతాను అనమాట. అండ్ ఈ వెదర్లో ఐస్ క్రీమ్ తినడు, ఆ పండ్లు జువ్వనే ఘోరంగా జువ్వు అంటే జువ్వు ఇట్లా మొత్తం ఘోరంగా చల్లగా అయిపోయినాయి ఐస్ క్రీమ్ తినగానే. మస్తు చలి వచ్చిందండి ఐస్ క్రీమ్ తినగానే. నైట్ మళ్ళీ పడుకునే ముందు తిన్నాం అన్నమాట, మస్తు చల్లగా వచ్చింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ అయితే ఇంకా అక్కడ చాయ్ తాగేసినాక పప్పు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. అండ్ పెసరపప్పు, టమాటా, మెంతి పప్పు అన్నమాట. మెంతి పప్పు టమాటా. ఇంకా అక్కడైతే మెంతి కూర అయితే ఫస్ట్ వేసిన. ఇంకా లాస్ట్కి అయితే ఫైనల్గా కొత్తిమీర వేసి దించేస్తాను అన్నమాట. ఇంకా మంచిగా ఉడికిపోయింది, మంచిగా అయితే ఉడికిపోయింది అనమాట. ఇంకా రోటీలు ఉన్నాయి, ఇంకా రోటీలతోనైతే ఇంకా పప్పు అయితే సర్వ్ చేసుకొని తినేస్తాం. పప్పు అయితే చాలా బాగా వచ్చింది, కొత్తిమీర వేసినాం కానీ ఫైనల్గా. అండ్ మెంతి టమాటా చాలా బాగున్నది. మెంతి పప్పు కూర మంచిగా ఉందండి, మెంతి కూర వేసిన. అండ్ మెంతి వేస్తే కొంతమంది చేదు ఉంటుంది అంటారు, అలాగే చేదైతే ఏం లేదు. నార్మల్గా ఒక కట్టేసిన నేనైతే మెంతి కూర. అండ్ టమాటా మెంతి కూర కూడా చాలా బాగుంటుంది. నిన్న వండిన టమాటా మెంతి కర్రీ, టమాటా మెంతి కూర అయితే చాలా బాగుంది. నిన్న నైటు చపాతీలోకి అవుతుంది అని చెప్పేసి టమాటా మెంతి కూర అయితే వండిన, చాలా టేస్ట్గా ఉంది అసలు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఎవరన్నా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి టమాటా మెంతి కూర. అండ్ చాలామందికి తెలిసే ఉంటుంది, ఈ మధ్యలో చాలామంది ఎక్కువ వండుతున్నారు అలాగా టమాటా మెంతి కర్రీ అయితే ఒకసారి వండుకొని ట్రై చేయండి, చాలా బాగుంది. అండ్ మెంతి కూర కూడా చాలా మంచిది తింటే. ఇంకా అక్కడైతే మేమైతే పప్పుతోనైతే తినేసినాం అన్నమాట నైట్ కూడా. తర్వాత వచ్చేసి ఇంకా తిన్నాకనైతే ఇంకా ఆయిల్ అయితే పెట్టేస్తూ ఉన్నాను నెత్తికైతే. ఇంకా ఆయిల్ పెట్టాక చాలా డేస్ అయిపోతుందని చెప్పేసి ఇంకా ఆయిల్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలైతే బాల్కనీలో అయితే ఆడుకుంటూ ఉన్నారు. చల్లగా వస్తుంది. అప్పటికి 9, 8:30 అవుతుంది టైం అయితే. 8:40 ఏమో అవుతుంది, 8:40. ఇంకా అక్కడైతే చలిలో ఆడుతూ ఉన్నారు. ఇంట్లోకి వచ్చి ఆడుకోమంటే అసలు అయినట్లేదు పిల్లలైతే. ఇంకా బయట అయితే ఆడుకుంటూ ఉన్నారనమాట. నైట్ 9 అవుతుంది ఇంకా ఆల్మోస్ట్. తర్వాత ఇంకా నేను ఆయిల్ పెట్టుకొని అయితే ఇంకా కొప్పు అయితే వేసుకున్నాను. చూడండి, నాకు పేపర్లు పట్టుకొని బయట నుంచి వెళ్ళి అయితే వస్తూ ఉన్నారు. మళ్ళీ ఏదో తీసుకుని మళ్ళీ వెళ్తుంది. ఇంకా అది తీసుకుని అది అక్కడ వేసిందండి. ఇంకా మళ్ళీ వెళ్తుంది చూడండి బయటికి. ఇంట్లోకి చలి వస్తుందని చెప్తే అసలు వినట్లేదు. మళ్ళీ ఒక షట్టర్ వేసుకొని మరీ ఆడుతుంది. మళ్ళీ ఇంట్లోకి వచ్చినాక మళ్ళీ షట్టర్ ఇప్పని మళ్ళీ అంటది. ఇంకైతే ఆడుకుంటా ఉన్నది. ఇంకా నేను ఆయిల్ పెట్టుకొని కొప్పేసుకొని ఇంకా పిల్లల్ని అయితే తీసుకొచ్చిన అనమాట లోపలికి అయితే. చల్లగా వస్తుంది బయట. ఇంకా తర్వాత అయితే ఆయిల్ పెట్టుకోవడం కూడా అయిపోయింది అనమాట. ఇంకా అక్కడైతే కుప్ప అయితే వేసుకున్నాను. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. అండ్ రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. లైక్ కొట్టండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.